హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా అండి. ఇంకా సాటర్డే వ్లాగ్ అండి, afternoon to evening vlog అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి నార్మల్ రైస్ అయితే పెట్టేశాను. ఇక్కడ వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకున్నాను అండి. నూనె వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ అయితే పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయలను అయితే ఇలా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్లో వంకాయలు అయితే కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, పసుపు అయితే వేసుకొని వంకాయల్లో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో వంకాయలు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా వంకాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 4 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సగం ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకున్నానండి. ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మా పిల్లలైతే సాటర్డే హాలిడే, ఈరోజు స్కూల్లో ఫేర్వెల్ పార్టీ ఉంది, అందుకని హాలిడేస్ అయితే ఇచ్చారు సాటర్డే. ఇంకా వీళ్ళైతే హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే టమాటాలు అయితే మెత్తగా ఉడకాలి కదా, మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ రైస్ కూడా ఉడుకుతూ ఉందండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో దంచుకున్నాను, కొంచెం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే హోంవర్క్ అయితే రాస్తున్నారు మ్యాథ్స్. ఇంకా మ్యామ్ అయితే హోంవర్క్ మొబైల్లో పంపిస్తే మొబైల్ అయితే ఇచ్చాను, వీడియో తీయడం కుదరలేదు. టమాటాలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను అండి. కర్రీలో కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే వాటర్ అయితే ఏమీ వేయలేదండి. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా ఉడికింది. పిల్లలకి చదివిపించుకుంటూ వంట అయితే చేసేసాను. ఇంకా ఇక్కడైతే పోయాము, అలాగే బాబు అయితే తీసివేతలు అయితే చేశాడు, అదే చూపిస్తూ ఉన్నాడు.
See the right fly.
పిల్లలైతే లంచ్ చేసిన తర్వాత స్నానం అయితే చేపించాను. వేడి నీళ్ళు పెట్టానండి. ఈ పిల్లల బ్యాగ్స్ ఉన్నాయి కదా, అవి నానబెడదామని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టాను. ఎక్కువ వేడి అయ్యేసరికి వాళ్ళకు కూడా స్నానం చేపించేసి లంచ్ అయితే చేసాము. ఇంకా ఇక్కడైతే అవి నానబెట్టేసి ఉతికేసాను. ఇంకా ఇవి లంచ్ బాక్సులు, అలాగే స్కూల్ బ్యాగు, ఇంకా లంచ్కి తీసుకెళ్తా నాప్కిన్స్ ఉంటాయి కదండి అవి, పిల్లల సాక్సులు అవన్నీ అయితే ఉతికేసాను. కర్చీప్స్ ఉంటాయి అవి కూడా ఉతికేసాను. వేడి నీళ్ళలో నానబెట్టి ఉతికాను. ఒక నెల అయితే అవుతుందండి లంచ్ బాక్సులు ఉతక్క. ఇంకా అటు ఇటు తిరగడమే సరిపోయింది కదా అని చెప్పేసి ఈరోజు అయితే ఉతికేసాను. ఇంకా ఇట్లాగైతే ఆరబెట్టేస్తున్నాను. అవే రేపు కూడా హాలిడేసే కదా, అవే ఆరిపోతాయి ఇలా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ అయితే ఉతికేసానండి. ఇంకా ఈరోజు అయితే బట్టలు కూడా ఉతకలేదండి, ఎందుకంటే నాలుగే ఉన్నాయి. అది కాకుండా ఈరోజు వాషింగ్ మిషన్ అయితే వస్తానన్నాడు రిపేర్ చేసే అతను. ఇంకా అందుకని చెప్పేసి తీసుకెళ్ళారు. ఆల్రెడీ బటన్స్ పాడైపోతే ఆ బాక్స్ అయితే తీసుకెళ్ళాడు. ఈరోజు తెస్తానన్నాడు, అందుకని చెప్పేసి ఉతకలేదు. ఇంకా ఈరోజు తెస్తే బాగా చేపిస్తే రేపైతే వేయాలి బట్టలు. ఇంకా అందుకని చెప్పేసి బట్టలు అయితే ఏం ఉతకలేదండి, ఎందుకంటే బాగా చేపించిన తర్వాత వేయాలి కదా, మళ్ళీ బట్టలు లేకపోతే <laughs> వేయడం కుదరదు.
ఇప్పుడే పడుకొని అయితే లేసామండి.
ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే వేసి చూస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఉతకలేదు ఈరోజు.
ఇంకా మా పిల్లలు అయితే ఇప్పుడే లెగుస్తున్నారు. నేనైతే కొంచెంసేపు అయింది లేచి ఊడ్చేసాను ఇల్లంతా. అయ్యో వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా ఇద్దరు అయితే ఇప్పుడే లేసారు. అది కింద అయితే పడుకున్నాడు. చాపను పరుపు అయితే వేసుకొని కింద పడుకున్నాడు పెద్దబాబు. ఇంకా చిన్నబాబు నేనైతే పడుకొని లేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి గిన్నెలు అయితే ఉన్నాయి. ఇడ్లీకి అయితే నానబెట్టేసానండి. ఇక్కడైతే ఇడ్లీకి దోశకి ఒకే ప్యాటర్న్ అయితే చేస్తారు. ఇడ్లీ రైస్ ఉంటాయి కదా, ఆ రైస్ ఇక్కడ కోటాలో అయితే ఇస్తారండి. ఇడ్లీ రైస్ నార్మల్ మా సైడ్ ఇచ్చే రైస్ కూడా ఇస్తారు, రెండు ఇస్తారు వీళ్ళకి. ఇంకా నేనైతే తెచ్చుకున్నాను, కిందక్క వాళ్ళకి ఇస్తుంటే తెచ్చుకున్నాను. నాకు ఇచ్చేటప్పుడు ఇలా వచ్చాయి, కానీ ఇవి ఇడ్లీ రైసే. నార్మల్ రైస్ కొంచెం అయితే వేసుకొని మినప్పప్పు వేసుకున్నాను. ఇలాగ కొంచెం మెంతులు వేసుకొని నానబెట్టేసాను రేపు మార్నింగ్ ఇడ్లీ. కానీ మిక్సీలో వేస్తే నలగవండి, దీనికి గ్రైండర్ సపరేట్గా ఉంటుంది. అయితే కిలోకి 20 రూపీస్ అయితే తీసుకుంటారు. నేనైతే చేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవాలి.
ఇంకా ఇక్కడైతే గిన్నెలు క్లీన్ చేస్తున్నానండి. ఈ తిరుపతికి వచ్చినట్టయితే అర్థమైద్ది మీకు. ఇక్కడైతే దోశ ప్యాటరు ఇడ్లీ ప్యాటరు ఒకటేలాగుంటుంది. మన సైడు రవ్వ ఇడ్లీ ఎట్లా ఉంటుందో అట్లా అయితే ఉండదు ఇక్కడ, పిండి పిండిగా ఉంటుంది ఇడ్లీ ఇక్కడ. ఇంకా మన సైడ్ అలవాటైన వాళ్ళు ఇక్కడ ఇడ్లీ తినబుద్ధి కాదండి ఎంతైనా. ఇంకా రవ్వ కూడా తీసుకున్నాను నేను. ఆ రవ్వ ఎట్లా ఉందంటే కొంచెం లావు ఉంది, ఇడ్లీలు కూడా టేస్ట్ లేవు, అందుకని చెప్పేసి నేను కూడా ఇలాగే చేస్తున్నాను. ఇంకా ఇది ఈ ఇడ్లీ అయితే సాంబార్లోకి బాగుంటుంది, చట్నీలోకి అంతగా బాగుండదండి. ఇక్కడైతే చట్నీ కూడా కొబ్బరితోనే ఎక్కువ చేస్తూ ఉంటారు, కొబ్బరి ఎక్కువ యూజ్ చేస్తారు ఇక్కడ వాళ్ళు.
ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకొని అక్కడ ఎక్కడైతే సర్ది పెట్టేశానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే చేస్తున్నాను. నెయ్యి అయితే గట్టిగా ఉందని చెప్పేసి కరిగించుకొని ఇలా కుక్కర్లో అయితే అప్లై చేసుకుంటున్నాను అండి. చామ దుంపలు అంటారు కదా, అవైతే శుభ్రంగా వాష్ చేసుకొని సైడ్లు కట్ చేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా అయితే చేసుకొని ఈ కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇలాగైతే పెట్టేసుకోవాలి. తీయగా చాలా టేస్ట్, ఇవైతే హెల్త్కి కూడా చాలా మంచిదంట. ఒకసారి అయితే చేశాను, పిల్లలైతే ఇష్టంగా అయితే తిన్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడైతే తీసుకున్నాను, చేస్తున్నాను ఈవినింగ్ స్నాక్స్ కోసం. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారులేండి. విజిల్ తీసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడైతే రైస్ కూడా నానబెట్టేద్దాం ఒకేసారి అని చెప్పేసి రైస్ అయితే నానబెడుతున్నాను. హాఫ్ గ్లాసే రైస్ వేసుకుంటున్నాను. ఏంది ఇంత తక్కువ అనుకోవచ్చు, ఆల్రెడీ రైస్ ఉంది. ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ అయితే లంచ్కి రాలేదు, అందుకని చెప్పేసి ఆ రైస్ అయితే ఉంది. ఇంకా అందుకని ఈ రైస్ ఏంటంటే ఇంటి దగ్గరవి అండి, కొంచెం వండినా ఎక్కువ అవుతుంది రైస్, అందుకని చెప్పేసి హాఫ్ గ్లాస్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే నిన్న కందికాయలు అయితే తీసుకున్నా అండి. ఏందో పుచ్చులు ఉన్నాయి, ఇష్టంగా తిందామని చెప్పేసి తీస్తే పుచ్చులే వచ్చాయి. ఇంకా ఇక్కడైతే ఇది కొంచెం బాగానే ఉందని చెప్పేసి తినేసాను. ఇంకా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద మాడుతూ ఉంటాయి. ఇంకా రైస్ అయితే కడిగి పక్కనైతే పెట్టేసుకుంటాను, నానుతాయి కదా, బాగుంటుంది రైస్ నానినప్పుడు. చూసేయండి రైస్ అయితే ఉంది కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం రైసే వేసుకున్నాను.
పని అయితే కంప్లీట్ అయిపోయింది. స్టవ్ మీద పెట్టేసి స్నానం అయితే చేసి వచ్చానండి తలదూకొని. ఇంక ఇక్కడైతే ఇవి కూడా రెడీ అయిపోయాయి. సిమ్లో చూపిస్తాను. సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి.
ఇంకా ఇక్కడైతే పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. సరే స్నానం చేసేద్దాంలే అని చెప్పేసి వెళ్ళి వచ్చేసరికి కొంచెం మాడాయండి, ఏం కాదు.
మెత్తగా ఉడికాయండి.
ఇంకా ఇక్కడైతే మెత్తగా ఉడికిపోయాయి చామదుంపలు అనేవి. ఇంకా పిల్లలకైతే ప్లేట్లో సర్వ్ చేసి ఇస్తున్నాను.
ఓ బాత్ కరో
Sweet potato.
पसंद तुमको जलथा नहीं धीरे
Sweet potato. Potato.
Sweet
जैसे
खड़ू दोनों डालती इसमें खाओ काली मैं लेका चीज आ उठो
क्या मेरे वो?
స్వీట్ పొటాటో మీ. మా వాడికి ఇందులో ఉప్పు కారం వేయాలంటండి. రమ్మంటే అక్కడే ఉన్నాడు, నాకు ఉప్పు కారం కావాలి అంటుండు. బాగుంటుందని చెప్తున్నాను నేను.
ఏ మిర్చి లేక అయ్యా पागल का इसे मिर्ची कौन खाते हैं? अच्छा सभी खाओ. ఇదేందో అండి, sweet పొటాటోతో కారం ఉప్పు కలుపుకొని తింటున్నాడు.
And the Knight Riders, they're going to bat first. Taranganga.
Whole season, because this Knight Riders team, they've made one change. Of course, Gudakesh Motie, the West Indian international, comes into the side. 7 wickets in that last Test series against Pakistan and 50 in the win as well. He comes in for Terence Hines, and we might just see Hines, maybe Viyaskanth, or even Ali Khan as that super sub when they
sweet potato తీయ తీయగా చాలా బాగుంటుందండి. నెయ్యితో కదా, గంజిగడ్డలు ఉంటాయి కదా, అట్లాగే ఉంటుంది. స్వీట్ స్వీట్గా చాలా బాగుంటాయి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.